కోహెడ గ్రామ పంచాయతీ సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి లేఅవుట్లో రోజు రోజుకు ముదురుతున్న భూమి పంచాయతీ. హైడ్రా కమిషనర్ రంగనాథ తనపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని బోరున విలపిస్తున్నారు సంరెడ్డి బాలరెడ్డి. కోర్టులో not interfere అని ఆర్డర్ ఉన్నప్పటికీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్లాట్ హోల్డర్స్లను ఉసిగొలిపి నా యొక్క వ్యవసాయ క్షేత్రంలో మారణాయుధాలు పెట్టి నన్ను బంధనం చేస్తున్నాడని ఆరోపిస్తున్నారు భూ యజమాని బాలరెడ్డి. పోలీస్ అధికారులు తనకు సహకరిస్తున్నారని హైడ్రా అధికారి రంగనాథ్ అనడం విడ్డూరంగా ఉందని, ఒకవేళ పోలీస్ అధికారులు తనకు సహకరిస్తే నన్ను ఫ్లాట్ హోల్డర్స్కు ఈ విధంగా ఇబ్బంది పెట్టేవారు కాదని బాలరెడ్డి అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కోహెడ గ్రామ పంచాయతీ సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి భూ యజమాని బాలరెడ్డి మాత్రమే వర్తిస్తుందా అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ప్రశ్నించారు బాలరెడ్డి. తన కొడుకు ఈ భూమి పంచాయతీతో ఎటువంటి సంబంధం లేదని, తనను ఇందులోకి లాగవద్దని, తన కొడుకు చదువుకుంటున్నాడని, తన భవిష్యత్తును నాశనం చేయవద్దని బాలరెడ్డి కోరారు. తన భూమి కోసం న్యాయ పోరాటం చేస్తున్నానని, న్యాయస్థానం ఏ విధంగా తీర్పు ఇచ్చినా నేను కట్టుబడి ఉంటానని అన్నారు.
నా నా
ఈ వీళ్ళందరినీ సపోర్ట్ చేసి ల్యాండ్ గ్రాబర్లను చేయొద్దు. Let us not do that. చూడండి, అది చేసి మంచిగా మీరు కేసు పెట్టేసి what ever మీరు చేయాలనుకున్నది లీగల్గా ట్రై టు సపోర్ట్ చేసి చేయండి. ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు సిపి గారితో కూడా మాట్లాడతారు. మీరు కూడా వెళ్ళి సిపి గారిని కూడా ఒకసారి కలవాలి.
కొద్దిగా.
సార్తో నేను కూడా మాట్లాడతాను. మీరు కూడా మీరు టేక్ దెమ్ ఇటు. రేపు వచ్చి మనకు కూడా ప్రాబ్లం రావచ్చు ఎవరికైనా కానీ. అందుకోసం.
నమస్తేనే మీడియా మిత్రులకు. నేను ఎంత ఆవేదనలో ఉన్నానో మీకు చెప్తే అర్థం కాదు. కాకపోతే నన్ను ఎంత బదనాం చేస్తుర్రు, ఎంత నన్ను అన్యాయం చేయాలని కంకణం కట్టుకున్నాడు మిస్టర్ రంగనాథ్. నేను ఒక్కటే అడుగుతున్నానా, ఇవి నా నా క్షేత్రంలో నాకు ఇంటిమేషన్ లేకుండా నా రైతు వ్యవసాయ క్షేత్రంలోకి గంట గంటన్నర ముందు రైతుల అవతల ప్లాట్ల ఓనర్స్ను అండ్ ఈయన ఆఫీసర్ అఫీషియల్ ఆఫీసర్ సైదుల్ గారు, బాచిరెడ్డి గారు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నా సైట్ల మొత్తం ఆక్యుపై చేసి రెండు గంటల తర్వాత రంగనాథ్ గారు వచ్చి ఈడున్న ఇక్కడ చూడండి, ఈడున్న కత్తిని చూపించి ఇది మారణాయుధాలు పెట్టుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి రంగనాథ్ గారు అడుగుతున్నారు కదా. నాకు not to interfere ఉంది, నేను లీగల్గా ఉన్నానా లేనా? నేను లీగల్గా ఉన్నప్పుడు నన్ను ఇంత దౌర్జన్యంగా టార్గెట్ చేయడానికి కారణం ఎవరు, దీని ఇంకా ఎవరి ప్రోత్సాహ ప్రోబ్లం ఉంది, నాకు ఇది కావాలి, నెంబర్ వన్. నెంబర్ టూ అన్న, నేనేమంటున్నా, వాళ్ళు ప్లాట్లు ప్లాట్లు అంటుండ్రు కదన్న, ఎయిటీ సిక్స్లో ప్లాట్లు అంటారు కదా, ఎయిటీ సిక్స్లో జీపీ లేఅవుట్ అది దొంగది కావచ్చు లంగది కావచ్చు, లేఅవుట్ తీసుకొచ్చి చూపిమనండి. నెంబర్ త్రీ, ఎప్పుడే కానీ లీగల్గా నేను పోతున్నా, ఇప్పటి వరకు పన్నెండేళ్ల సంది చీమ అంత హాని జరగలేదు. ఈ రంగనాథ్ గారు ఆ కాలు పెట్టిన సంధి ఇప్పటికి ఇరవై ఆరు తారీఖు నాడు ఇద్దరు ఆఫీసర్లు హైడ్రా నుంచి వచ్చి ఆ ఇదే ప్లాట్ ఓనర్స్ని పిలిచి, థర్డ్ పార్టీని పిలిచి, మీరు ఇరవై ముప్పై మంది కలిసి దుమ్మి చేసి పడేస్తే పోతుంది, ఆడు ఒక్కడేం బిక్తాడని చెప్పిపోయిన మిస్టర్ బాచిరెడ్డి అండ్ సైదుల్ గారు.
వాళ్ళు చెప్పిన మూడో రోజు నాలుగో రోజు ఒకటి మేము ఒకటి నాడు మొత్తం దుమ్మి చేసి జేసీబీ పెట్టుకొని, మరి పోలీసు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే నా వైరు నా పెన్షన్ నా డ్యామేజ్ అయ్యేదా? Number one. Number two, police వాళ్ళకి నేను హండ్రెడ్కి డైల్ చేసిన, నాకు తెలిసిన మరుక్షణం నేను హండ్రెడ్ డైల్ చేసిన, పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని నిలగొట్టిపోయి ఆడు ఇడిచిపెట్టిపోయి ఇంత ప్రాపర్టీ డ్యామేజ్ చేసిన జేసీబీని ముప్పై నలభై మంది దుమ్మి చేస్తుంటే వాళ్ళని తీసుకుపోయి ఆ చెట్టు కింద కూర్చుండేబట్టి పోలీసు వాళ్ళు వెళ్ళిపోయిర్రు. వాళ్ళకి సపోర్ట్ చేసినట్ట నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు పోయిర్రు అని చెప్పినాక నేను వచ్చి ఏమైందో చూసుకుందామని నేను వ్యవసాయ క్షేత్రంకి వస్తుంటేనే నన్ను అక్కడనే అడ్డగించిర్రు. దబాంచుకొని వచ్చి ఈడికొచ్చిన మరుక్షణం మళ్ళీ జేసీబీ తీసుకొని వచ్చిర్రు. మరి జేసీబీ కానీ వాళ్ళ మనుషులను కానీ మీరు పులిగొరిపిర్రా నా మీదకి? పోలీసు వాళ్ళని నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, లా అండ్ ఆర్డర్ అనేది నేను డిస్టర్బ్ చేసినట్టుంటే ప్రూఫ్ చేయమనండి, దేనికంటే దానికి తయారు. ఇవాళ రంగనాథ్ గారు చెప్పినట్టు నా మీద నా కొడుకు చదువుకున్న పోరడు, వాళ్ళ మీద three two three not seven చేయమని చెప్పి ఫోర్స్ చేసి చెప్తున్నాడు. దీని వెనక ఎవరున్నారు? నేను ఒకటే చెప్తున్నే, నేను ఎలాంటి కొట్లాటలకు తావియ్యడానికి కానీ నేను కొట్లాడుతందుకు లేను. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నా, వ్యవసాయ క్షేత్రం రన్ చేసుకుంటున్నా, నా జీవనం ఇక్కడ గడుపుకుంటున్నా. నేను ఇరవై నాలుగు గంటలలో ఎప్పుడు వస్తా ఎప్పుడు పోతా, నేను ఏది ప్రొటెక్షన్తో రాను. కానీ నేను ఒకరిని కొడితే రేపు పొద్దుగాల నలుగురు వచ్చి మీద పడరా? నేనేం బాడీగార్డ్లను పెట్టుకొని తిరుగుతున్నా? తీరు నా సీసీ ఫుటేజ్ ఇప్పుడు నెలదైతే రికార్డు ఉంటుంది కదన్నా, ఎన్నడన్నా నేను ఒక నలుగురిని వేసుకొని వచ్చినట్టుంటే ఏ దానికంటే అది సిద్ధం. నేను ఒక్కనే ఒక్కనే వస్తా, బర్రెలకు ఆవులకు పాలు పిండుకునేది ఉంటే పిండుకుంటా, గడ్డి ఉండేది గడ్డి సొప్ప మంచి చెడు చూసుకొని నా పని మీద నేను వెళ్ళిపోతా. ఇవాళ నన్ను నిన్న వచ్చి నన్ను రంగనాథ్ గారు ప్రత్యేకంగా ఇందులో ఇంట్రెస్ట్ ఏంది, నాకు నెల నాకు ఇంజక్షన్ not to interfere ఉంది, ఇంజక్షన్ ఉంది ఇదే రంగనాథ్ గారి మీద, కూలగొట్టిపోయినావు అయిపోయింది కదా, నీ పర్సనల్ ఏంది, దీని వెనక ఎవరు ఉన్నారు, వీళ్ళ పోలీసు వాళ్ళకి ఎవరు మేనేజ్ చేస్తున్నారు, మరి నేను మేనేజ్ చేస్తే నా ప్రాపర్టీ ఇంత డ్యామేజ్ అయ్యేదానే? ఇది దానికి మీరు సమాధానం నా రంగనాథ్ చెప్తాడా? నేను ఇంకొకటి సవాల్ విసురుతున్నా అనుకో, లేకుంటే నేను న్యాయబద్ధంగా కోరుకుంటున్నా. నేను గనుక వీళ్ళు చెప్తున్న నాలుగు క్వశ్చన్లకు ఆ ఏడ కూర్చున్నా సరే, రచ్చబండ కాడ కూర్చుందామా, రంగనాథ్ ఆఫీస్లో కూర్చుందామా, ఫేస్ టు ఫేస్ కూర్చొని నోటి మాట కాదు, పేపర్ విత్ పేపర్, నేను చెప్పిన మాటకు పేపర్ చూపిస్తా, వాళ్ళు చెప్పిన దానికి పేపర్ చూపిస్తే నేను ఏ దానికైనా సిద్ధం. ఇది నేను యుద్ధం చేస్తేందుకు లేనే, ఇక్కడ రాజుల కాలం కాదు నేను డాలర్లు డై డాగులు పెట్టుకొని కొట్టడానికి. నా వ్యవసాయ పనిముట్లు ఉంటాయి, బరాబర్ ఉంటాయి. అది వ్యవసాయ క్షేత్రంకి తెలుసు, వ్యవసాయం చేసిన ప్రతి మనిషికి తెలుసు. వ్యవసాయ క్షేత్రంలో ఉన్న గడ్డపారు ఉంది, గొడ్డలు ఉంది, కట్టి ఉంది, రాడ్ ఉంది. ఇన్నున్నాక నాకు ఇది అవసరమానే? ఇంకొకటి నాకు కొట్లాడుతుంది కానీ అవి ఉన్నాయి. నేను వ్యవసాయం చేసుకుంటా, నేను ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడతలేను. ఇదే నా మనవి. రంగనాథ్ గారు, మిస్టర్ రంగనాథ్ గారు, మీరు అర్థం చేసుకుంటే సంతోషం. లేదు మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే ఇద్దరు ఇరు పార్టీలను కూర్చుండబెట్టి నువ్వు ఏడ కూర్చున్నామన్నా నేను రెడీ. నేను అడిగిన నాలుగు ఐదు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పి విత్ పేపర్తో సహా చూపిస్తే మీరు ఏది చెప్తే నేను అది వింటందుకు సిద్ధంగా ఉన్నా. అంతకు మించి నీ డాగులకు నీ భయభ్రాంతులకు గురి చేస్తే నేను లీగల్గా ఎదుర్కొంటా తప్ప దేనికి లొంగను. నమస్తే.